అజయ్ జైన్ గారు ఓవరాల్ ఒక నైన్ డిస్ట్రిక్ట్స్ చాలా బాగా ఆధ్వర్యంలో మానిటర్ చేస్తున్నారు. విశాఖపట్నం ఆల్రెడీ కలెక్టర్ ప్రసాద్ గారు చెప్పారు. జనరల్ సేయింగ్ ఏంటంటే hope for the best, prepare for the worst. So విశాఖపట్నంలో పెద్దగా డ్యామేజ్ జరగలేదు కాబట్టి కొందరు బీచ్ రోడ్లో కనపడ్డారు, కొందరు ఏంటంటే వచ్చి విజువల్స్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ స్టార్మ్ స్ట్రెంత్ ఏంటో తెలవబోతుంది కాబట్టి దయచేసి అది టెస్ట్ చేయొద్దు. సో అక్కడ ప్రిపేరింగ్ ఫర్ the worst అనేది మీరు ప్లీజ్ గో బ్యాక్ హోమ్. ఇప్పటికీ సాయంత్రం కూడా నేను ఇక్కడికి వచ్చే దారిలో కూడా కొందరు మళ్ళీ బీచ్ రోడ్లో కనపడ్డారు. So please don't do that. Next thing ఏంటంటే పవర్ అవుటేజెస్ విశాఖపట్నంలో తక్కువ ఉండొచ్చు కానీ దగ్గర ప్రాంతాల్లో పవర్ కట్స్ ఉండొచ్చు కాబట్టి my suggestion is మీరు అందరూ మీ ఫోన్ డివైసెస్ ఛార్జ్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. సో that ఒకవేళ రాత్రి పవర్ కట్ అయినా సరే మీరు అందరికీ రీచ్ అవడానికి మీ ఫోన్ లైన్స్ అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే you won't be able to go out కాబట్టి వాటర్ మీ ఇంట్లో ఉండేటట్టు మీరు అది ప్లాన్ చేసుకోండి. సో that drinking need కోసం లేకపోతే ఎన్ని ఎసెన్షియల్ నీడ్స్ కోసం బయటకు వెళ్లకుండా షార్ట్ టర్మ్ ఏదన్నా ఉంటే నెక్స్ట్ వన్ టూ అవర్స్లో మీరు అది ప్రొక్యూర్ చేసుకుని పెట్టుకోవడం బెటరు. నెక్స్ట్ నాకేం అవ్వదు, నా ఇల్లు బాగానే ఉంది అని ధీమాగా ప్రత్యేకంగా కొండ ప్రాంతంలో సముద్రం దగ్గర ఉన్న వాళ్ళకి ఏమాత్రం డౌట్ ఉన్నా సరే please move to relatives home. And మీకు కూడా మీ బంధువులు లేకపోతే మీ మిత్రులు ఎవరన్నా సముద్రం తీరాన్న ఉంటున్నారంటే వాళ్ళకి మీరు రిక్వెస్ట్ చేసి ఇద్దరు రిలీఫ్ సెంటర్కి వెళ్ళడము లేకపోతే మీ ఇంటికన్నా తెచ్చుకోవడం అనే విధంగా మీరు తీసుకెళ్లాలని కోరుతున్నాము. ఇక్కడ విశాఖపట్నంలో యంత్రాంగం చాలా బాగా పనిచేస్తుంది. నేను ఒక నాలుగైదు నియోజకవర్గాలు అంత డ్రైవ్ చేసుకుంటూ ఇవాళ తిరిగితే ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగినా సరే వెంటనే tree clearance, road clearance, G V M C and collector గారు చాలా బాగా చేస్తున్నారు. We are happy. But ఇప్పుడు దాకా పడింది వర్షమే, హై విండ్ స్పీడ్స్ అనేది ఇంకా మనం ఫేస్ చేయలేదు కాబట్టి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అది మనకి తెలవబోతుంది. పదకొండేళ్ళ క్రితం హుడ్హుడ్ని మనం చూసాము, అది ఎంత డ్యామేజ్ చేసిందో. దేవుడిని కోరేది ఏంటంటే కాకినాడ, కోనసీమ కూడా అంత డ్యామేజ్ అవ్వకూడదని, క్రాప్ లాస్ కూడా అవ్వకూడదని. Let us be praying to God that ఇది వచ్చి తొందరగా ఎక్కువ డ్యామేజ్ చేయకుండా వెళ్తుంది అని, loss of life, loss of value జరగకుండా. అండ్ ఎలాగో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఎంటైర్ టీమ్, మంచి ఎక్స్పీరియన్స్ టీమ్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. పాలకులు కూడా చాలా ఫోకస్డ్గా ఉన్నారు కాబట్టి I'm confident that A damage జరిగినా సరే త్వరగా మన కాలు మీద మళ్ళీ నిలబడే పరిస్థితికి వస్తాం. Thank you.